నమస్తే, welcome to Vega nine news. గోపాలపట్నంలో చిట్టీలు పేరుతో ఘరానా మోసం, సుమారు ఏడు కోట్ల మేర పశువులు మోసం చేసిన కుటుంబాన్ని అదుపులో తీసుకున్న గోపాలపట్నం పోలీసులు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం తొంభై రెండవ వార్డు నరసింహనగర్ కు చెందిన అంబాల సత్యవతి కుటుంబ సభ్యులు సుమారు యాభై మంది వద్ద ఏడు కోట్ల రూపాయలు చీటీలు పేరుతో మోసం చేసిందని బాధితులు గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గోపాలపట్నం పోలీసులు వారి కుటుంబ సభ్యులను అరెస్ట్ చేసి రిమాండ్ కి తరలించారు. చీటీ బాధితుల గోపాలపట్నం పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన దిగారు.
నగరం అండి మాది.
గట్టిగా మాట్లాడు.
నా పేరు పాత్ర వరలక్ష్మి అండి.
ఉమ్.
పదిహేను సంవత్సరాలుగా అంబాల సత్యవతి గారి ఇంట్లోనే అద్దెకుంటున్నానండి. అంటే డబ్బులు ఇచ్చామండి ఇంటి మీద. ఆ విధంగా వాళ్ళ ఇంట్లో పదిహేను సంవత్సరాలుగా ఉన్నామండి. నేనైతే ఒక్కదాన్నేనండి, పిల్లలు లేరండి. బాబు ఉంటే చనిపోయాడు, మా ఆయన ముప్పై సంవత్సరాల క్రితమే చనిపోయాడు. ఎవరూ లేరు, నేను ఒక్కదాన్నేని ఒంటరిగా ఉంటున్నాను. వీళ్ళ ఇంటి ఎదురుగా ఉంటున్నాను, వాళ్ళ ఇంట్లో అద్దెకుంటున్నాను. డబ్బులు ఇచ్చి బాగుబందిగా డబ్బులు ఇచ్చి ఉంటున్నాము. ఈ విధంగా నేను ఒక ఆరు లక్షల రూపాయలు వాళ్ళ ఇల్లు కట్టుకున్నప్పుడు అప్పుగా అడిగితే ఇచ్చానండి ఆరు లక్షలు. వాళ్ళ అన్నయ్య శ్రీరాములు అన్నయ్యకి ఒక లక్ష రూపాయలు డ్వాక్రా వాడి ఇప్ప ఇప్పించిందండి. ఆ డబ్బులు కూడా ఇప్పించలేదండి, నాకు రావలేదండి. ఆ డబ్బులు కూడా పోయావండి పోయావండి.
ఈవిడ డోకరా వేసేదమ్మా.
బ్యాంక్ డ్వాక్రా ఇస్తారండి మాకు. మేము డ్వాక్రాలో ఉన్నాం, మేము డ్వాక్రాలో ఉన్నామండి.
ఆ.
ఆ బ్యాంక్ వాళ్ళు లక్ష రూపాయలు అప్పు ఇస్తే ఆ అప్పు ఆ డబ్బులు కూడా వాళ్ళ అన్నయ్యకే ఇప్పించిందండి. ఇమ్మని చెప్పిందండి. నమ్మకంతో ఇచ్చానండి. వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కదా, పక్కనే ఉన్నాను కదా అనేసి నమ్మకంతో ఇచ్చానండి. కాగితం రాపించుకోలేదండి. రెండు రూపాయలు వడ్డీ నాకు కట్టిదండి. అబద్ధం చెప్పను నేను, అబద్ధం చెప్పను. రెండు రూపాయలు వడ్డీ ఇచ్చేది. అలా అన్నయ్యకి ఇచ్చిన డబ్బులు కాదండి, ఈవిడికి ఇచ్చిన డబ్బులకి నాకు వడ్డీ ఇచ్చేదండి. రెండు తులాలు బంగారం కూడా నమ్మకంతోనే ఇచ్చారండి. రెండు సంవత్సరాలు అయింది. రెండు నెలల్లో విడదీసి ఇస్తానని చెప్పిందండి. నాకు ఇవ్వలేదు, ఇంతవరకు ఇవ్వలేదండి. అడిగితే ఇస్తాను ఇస్తానని చెప్పింది. ఇల్లు అమ్మితే ఇస్తానని చెప్పిందండి. అందరికీ ఇల్లు అమ్మితే ఇస్తాను, ఇల్లు అమ్మితే ఇస్తాను, ఇల్లు అమ్మితే అప్పులు తీరుస్తాను, సైలెంట్గా ఉండండి అని ఉంచిపెట్టిందండి. ఎవ్వరికి పది రూపాయలు ఇవ్వలేదండి. ఇల్లు అమ్మిన డబ్బు అంతా దోచుకుపోయిందండి.
నైట్ నైట్ కాల్ చేసి వెళ్ళిపో.
చాలా.
నా పేరు కేవి సంతోష్ కుమార్ అండి. నేను గోపాలపట్నం వాస్తవ్యుడిని. నరసింహనగర్ దగ్గరలో మా చెల్లికి మా చెల్లి ఇల్లు ఉండేది అక్కడ. వా ఆవిడ ఇంటి దగ్గరలోనే అంబల సత్యవతి అనే ఆవిడ మరియు అంబల బంగారు నాయుడు, అంబల తేజస్విని, అంబల నాగలక్ష్మి ఈ కుటుంబ సభ్యులు అందరూ కలిసి చీటీ పాటలు ఎత్తుతున్నారని తెలిసింది. గత పదిహేను సంవత్సరాలుగా చీటీ పాటలు ఎత్తుతున్నారు. అందరికీ నమ్మకంగా చీటీ డబ్బులు, కట్టుబడి డబ్బులు అన్నీ తిరిగిస్తున్నారని తెలిసి మా చెల్లి ద్వారా, అది కూడా మా చెల్లాల అత్తగారి ఊరు ఈవిడిది అంబ అంబాల సత్యవతి అండ్ కుటుంబ సభ్యులది వాళ్ళ సొంత ఊరు అక్కడని, మాకు కొంచెం క్లోజ్ రిలేషన్లో ఉంది కదా నమ్మకంతో ఆవిడ చీటీ పాటలు కట్టడం మొదలైంది. నేను రెండు లక్షల చీటీలు చీటీలు మూడు కట్టానండి. ఫస్ట్ రెండు లక్షల చీటీ కట్టిన తర్వాత పదో నెల వచ్చి చీటీ పాడుకోవడానికి వెళ్తే ఇంకో చీటీ సపోర్ట్గా కడితేనే మీకు ఇంకో చీటీ కట్టు పాడుకోవడానికి అవకాశం ఇస్తా అన్నారు.
ఓకే.
అలాగే మా చేత మూడు చీటీలు కట్టించుకున్నారండి. మూడు చీటీలు కలిపి నేను ఆరు లక్షల రూపాయలు చీటీలు కట్టడం మొదలుపెట్టాను. కొంచెం ఇబ్బందులు పడుతున్నా చీటీ కట్టాల్సి వచ్చింది. పాడుకోవడానికి ఎప్పుడు పాటకి ఇచ్చేది కాదు, ఎవరెవరినో ఫోన్లో పెట్టి పాటలు పాడించేది. అక్కడ ఆన్ స్పాట్లో ఒక ఇరవై ముప్పై మంది ఉన్నా కూడా మీరు లేరు మీరు లేరు చీటీలో, మీరు వేరే చీటీలు ఉన్నాయి. ఆవిడ దగ్గర లక్ష రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు చీటీ పాటలు కట్టుకుని చాలామంది ఉన్నారండి. చాలామంది ఆవిడకి బాకీ, ఆవిడ ఆవిడ డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళే, ఆవిడే డబ్బులు ఇవ్వాలి చాలామందికి. కానీ ఏ ఒక్కరికి కూడా ఆవిడ బదులు సమాధానం కామ్ చేసి కూర్చోబెట్టేది, కూర్చోండి మాట్లాడదాం, కూర్చోండి మాట్లాడదాం అని. పాట అయిపోయిన తర్వాత మేము వెళ్ళిపోయాం. తర్వాత తెలిసింది అనమాట, వీళ్ళందరూ బాకీ వాళ్ళు వసూలుకి వచ్చారు, ఈ బాకీలు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా తిప్పుతుంది, ఇలా కూర్చోబెడుతుంది చీటీ పాటల దగ్గర అని. తర్వాత నేను రోజు దాదాపుగా ఇప్పుడు గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో ఇరవై రెండు మంది కేసు పెట్టామండి.
ఇప్పుడు ఎంతమంది నష్టపోయారు? మొత్తం ఎంత?
మేము లాస్ట్ టైం హిస్టరీ ప్రకారం
Forty forty two forty two members ఉన్నారు సార్.
నలభై రెండు మంది టోటల్గా నలభై రెండు మంది అండి. ఇంకా ఇంకా కేసు పెట్టిన రిజిస్టర్ అయింది ఇరవై రెండు మంది రిజిస్టర్ అయ్యారు.
కేసు పెట్టిన వాళ్ళు నలభై రెండు మంది, ఇరవై రెండు మందికి రిజిస్టర్ అయింది. ఇంకా నలభై మంది ఉన్నారు సార్.
మొత్తం ఎంత వరకు అండి మీకు ఇవ్వాలి?
దా నాకు దాదాపు ఏడెనిమిది కోట్లు ఉందండి.
ఐదు కోట్ల వరకు టోటల్
లాస్ట్ టైం నేను నవంబర్లో ఇక్కడే అప్పలనాయుడు సిఐ గారు ఉన్నప్పుడు మేము రావడం జరిగింది. మా అభ్యర్థిని మన్నించి ఆయన ఆవిడ పిలిపించారు, ఇక్కడ కూర్చోబెట్టి ఆవిడ చెప్పారు గట్టిగా, అమ్మ ఇలా సెటిల్ చేయి, పుస్తకాలు తీసుకుని రా అంటే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అక్కడ పుస్తకాలు తీసుకురాకుండా మా అందరినీ కూర్చోబెట్టి రాజీ రాజీ కుదిర్చే ప్రయత్నం చేసింది. తర్వాత ఆ ప్రాపర్టీస్ అటువైపు ఇటువైపు మూడేసి ఇల్లులు ఉన్నాయి, అవన్నీ అమ్మేస్తాను, డబ్బులు ఇచ్చేస్తాను, రాజీ కుదుర్చుకుంది. కుదుర్చుకున్న నాలుగు నెలల తర్వాత ప్రాపర్టీస్ అన్నీ అమ్మేసుకొని ఎవరికి రూపాయి చెల్లి
సీక్రెట్గా
ఇప్పుడు ఏమన్నారండి?
ఎవరికి రూపాయి
ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారు?
ఇప్పుడు గోపాలపట్నం సిఐ గారు ఏమన్నారు?
పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు ఇప్పుడు మేము కమిషనర్ గారిని కలవడం జరిగిందండి ఈ విషయం మీద. సిఐ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, బస్ యాక్ట్ పెట్టమన్నారు. బస్ యాక్ట్లో నలుగురిని ఇంక్లూడ్ ఇంక్లూడ్ చేశారు. మేము చాలా వరకు ఫోన్పేలో కట్టిన ఉన్నాయండి. కొంతమంది ప్రూ ప్రూఫ్స్ అన్నీ కూడా మేము డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఆ ప్రూఫ్స్ అన్ని సబ్మిట్ చేసామండి.
ఇప్పుడు ఏమన్నారండి ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళని కోర్టు సబ్మిట్ చేస్తా ఉన్నారండి. కోర్టు సబ్మిట్ చేసి కోర్టు నుంచి కోర్టు ద్వారా మాకు న్యాయం జరిగేలా చూస్తా ఉన్నారు. Thank you very much.